నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఉత్తరప్రదేశ్లోని ముజాఫర్ నగర్ జిల్లా బోపా పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక మహిళ ప్రియుణ్ణి పెళ్లి చేసుకునేందుకు రసగుల్లాలో విషం కలిపి కన్న బిడ్డలను చంపింది. పిల్లలను పోషించలేనని ప్రేమికుడు జునైద్ చెప్పడంతో ముస్కాన్ ఈ దారుణానికి పాల్పడింది. భర్త వాసిం ఛత్తీస్గఢ్కు వెళ్లి కూలి పనులు చేసేవాడని, భర్త దూరంగా ఉండటం వల్ల బంధువైన జునైద్తో ఆమె వివాహేతర సంబంధం పెట్టుకున్నట్లు పోలీసులు తెలిపారు. పిల్లలు అర్హ నాలుగు సంవత్సరాలు, అనయ్య ఒక సంవత్సరం. వారికి నేను టిఫిన్ మాత్రమే పెట్టానని చెప్పి ముందు ముస్కాన్ బుకాయించిన మృతదేహాల్లో విషం ఉన్నట్లు పోస్టుమార్టం నివేదికలో వెల్లడైన తర్వాత నేరం అంగీకరించింది. ముస్కాన్ను అరెస్ట్ చేసిన పోలీసులు జునైద్ కోసం గాలిస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఉన్న సమాజంలో మనం చూసుకుంటే అక్రమ సంబంధాలు, వివాహేతర సంబంధాలు పెట్టుకొని పిల్లలను అన్యాయంగా చంపివేస్తూ ఉన్నారు. అలాగే విజయవాడ దగ్గర ఉన్న మైలవరం కేసులో కూడా మనం చూసుకుంటే తన యొక్క బిడ్డలను చంపి భార్య పైన అనుమానంతో తన యొక్క బిడ్డలను చంపివేస్తే, తాజాగా మనం చూసుకుంటే ప్రియుడు మోజులో పడి కన్న బిడ్డలకు విషం పెట్టి, రసగుల్లాలలో విషం పెట్టి ఒక తల్లి కర్కశంగా చంపివేయడం జరిగింది. ఇటువంటి వారిని నడి రోడ్లో ఉరి తీయాలని చెప్పేసి నెటిజన్లు డిమాండ్ చేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.